స్టైపెండ్ పెంచాలంటూ శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయ విద్యార్థులు చేస్తున్న దీక్షలు కొనసాగుతున్నాయి. గత పదకొండు రోజులుగా తమ స్టైపెండ్ పెంచాలని దీక్షలు నిర్వహిస్తున్న శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయ విద్యార్థులు గురువారం ఓపీలకు బంద్ ప్రకటించి వారి డిమాండ్లపై చేస్తున్న బంద్ను కొనసాగించారు. తమ సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, తమ డిమాండ్లకు సంబంధించిన జీవోను విడుదల చేసే వరకు సమ్మెను కొనసాగిస్తామని హెచ్చరించారు.
అప్పుడప్పుడు గవర్నమెంట్స్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ కన్స్ ఈ కన్సర్న్ తీసుకోండి, మా మా ఈ డిమాండ్స్ని తీర్చండి అనేసి ఎన్నోసార్లు మేము వినతి పత్రాలు అందించాము, ఎన్నో స్ట్రైక్స్ మేము చేశాము. కానీ ఈ రోజు వరకు మాకు ఎటువంటి జీవో రూపంలో మాకు ఎటువంటి రిజల్యూషన్ అనేది రాలేదు. ట్వంటీ ట్వంటీ టూలో మేము twenty seven days indefinite strike చేయడం జరిగిందండి. అప్పుడు కూడా లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ గారు సీదిరి అప్పలరాజు గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. క్లియర్ కట్గా మమ్మల్ని విజిట్ చేసి, స్ట్రైక్ని విజిట్ చేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా మీ స్టైపెండ్ అనేది ఇంక్రీజ్ చేస్తామని. కానీ ఈ రోజు వరకు ఎటువంటి రిజల్యూషన్ కానీ ఏ ఏ రెస్పాన్స్ కానీ జీవో రూపంలో మాకు ఈ రోజు వరకు అందలేదు. గత పదమూడు సంవత్సరాల క్రితం అదర్ మెడికల్ కోర్సెస్ ఏవైతే ఎంబీబీఎస్, ఆయుష్, బిహెచ్ఎంఎస్, బిఏఎంఎస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో పాటుగా మాకు ఏడు వేలు స్టైపెండ్ వచ్చేది పదమూడు సంవత్సరాల క్రితం. కానీ అప్పటి నుంచి వాళ్ళందరికీ per year ten to fifteen percent పెరుగుతూ ఈ రోజు ఒక్కొక్కరికి ట్వంటీ టూ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు ఉండింది. కానీ మాకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎటువంటి ఇంక్రిమెంట్ లేకుండా కేవలం సెవెన్ థౌసండ్ మాత్రమే స్టైపెండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ నిర్లక్ష్యాన్ని మేము ఇంకా డిలే చేయదలుచుకోలేదు. ఇప్పుడు మేము లెవెన్ డేస్ ఇండి ఇండిఫినెట్ స్ట్రైక్లో భాగంగా మేము జీవో వచ్చేంత వరకు ఈ స్ట్రైక్ని ఆపబోము. మేము as a part of this strike మేము ఈరోజు వెటనరీ క్లినికల్ కాంప్లెక్స్ని క్లోజ్ చేయడం జరిగింది. ఓపీ కేసెస్ అన్నింటినీ మేము బంద్ చేయడం జరిగింది. ఇదే విధంగా మాకు కానీ ప్రాపర్ రెస్పాన్స్ రానట్లయితే మేము ఇంకొంచెం ఉధృ ఉధృతంగా మేము స్ట్రైక్ని కొనసాగించే అవసరం ఉంది. And also Telugu Telugu states Telangana and ఏపీలో ప్రెసెంట్ డే ఉన్న అవుట్ బ్రేక్ బర్డ్ ఫ్లూ అనేది ఏదైతే ఏదైతే ఉందో ఇది చాలా సీరియస్ కన్సర్న్ ఉన్న ఇష్యూ అండి. దీని వెనుక క్లియర్ కట్ ఫాల్ట్ ఎక్కడుంది అంటే ఈ గవర్నమెంట్స్ అలాగే స్టేట్స్ వెటనేరియన్స్ని యూటిలైజ్ చేసుకోకపోవడం, వారి సేవల్ని యూటిలైజ్ చేసుకోలేకపోవడం, అలాగే ప్రాపర్ డిసీజ్ డయాగ్నోసిస్ అనేది లేకపోవడం, జునోటిక్ డిసీజెస్ విషయంలో చాలా సీరియస్ కన్సర్న్ ఉందండి. ఈరోజు వరల్డ్ మొత్తం వన్ హెల్త్ అనే కాన్సెప్ట్ని చాలా నమ్ముతుంది. కానీ ఇంకా ఇక్కడ అది అది ఇంప్లిమెంటేషన్ జరగట్లేదు. ఏవైతే ఈ బర్డ్ ఫ్లూ డిసీజెస్ ఉన్నాయో they are not only affecting animal health, they are also affecting human human health.
మేము ఈరోజు లెవెన్త్ డే స్ట్రైక్ చేస్తున్నాము. స్టైఫండ్స్ పెంచాలి అనేసి. యూజీ వాళ్ళకి స్టైఫండ్ గత థర్టీన్ ఇయర్స్ నుంచి సెవెన్ థౌజండ్ ఇస్తున్నారు. పీజీ వాళ్ళకి నైన్ థౌజండ్, పిహెచ్డి వాళ్ళకి టెన్ థౌజండ్ ఉంది. థర్టీన్ ఇయర్స్ నుంచి వేరియస్ వేస్గా మేము ఎట్లా రిప్రజెంట్ చేస్తున్నా కూడా ఏమాత్రం హైక్ అనేది లేదు. మేము ఇంటర్న్షిప్ అంటే బయట వేరే కోర్సెస్ ఎంబీబీఎస్ లాగే మాకు ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది కోర్సు. స్టేట్ మొత్తం స్టేట్ వైడ్ తిరుగుతాము మేము వేరు వేరు సెంటర్స్ అని ఒక సిక్స్ మంత్స్ వరకు. అక్కడ ఎక్స్పెన్సెస్ అన్నీ మేమే బేర్ చేసుకుంటాము. ఫుడ్ కానీ మా మెస్ ఛార్జెస్ అన్నీ. ఇచ్చే స్టైఫండ్ ఎటు బయట ఉన్న ఖర్చులకి ఏమాత్రం సరిపోదు. ఇంకా పీజీ వాళ్ళ వరకు వస్తే మేము ఓన్లీ అకాడమిక్స్ కాకుండా బయట రీసెర్చ్ వర్క్, అంటే రీసెర్చ్ గ్యాప్ని మేము ఐడెంటిఫై చేసి మా ప్రొఫెసర్స్ హెల్ప్తో మేము రీసెర్చ్ వర్క్ కూడా చేస్తాము. దాదాపుగా డిపార్ట్మెంట్ బట్టి కొద్దిగా స్లైట్ వేరియేషన్తో ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. అదంతా మొత్తం మేమే పెట్టుకుని చేసుకుంటున్నాము. ఇచ్చే నైన్ థౌజండ్ స్టైఫండ్ ఎటువంటి ఏ దానికి సరిపోదు వాళ్ళు ఇచ్చేదానికి. సో ఇప్పుడు లెవెన్త్ డే స్ట్రైక్ చేస్తున్నా ఎటువంటి సానుకూల స్పందన లేదు మాకు. దాంట్లో భాగంగానే ఈరోజు మా వెటర్నరీ క్లినికల్ కాంప్లెక్స్ కాంప్లెక్స్లో ఈరోజు ఓపీ కేసెస్ అన్ని ఆపేసాము. సో మాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేదాకా దీన్ని రాకపోతే మరింత ఉధృతం చేయాలన్న ఆలోచనలో మేము.